Hello అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాల్టి రెసిపీ వేడి వేడి అన్నంలోకి సింపుల్గా మన ఇంట్లో ఉన్న పదార్థాలతోటి ఎగ్గు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. కావాల్సినటువంటి పదార్థాలు: టమేటాలు 3, ఎర్రగడ్డ 1, తెల్లగడ్డ 1, 3 కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి 1, క్యాష్యూ నట్స్ 3, 1 లవంగ, 1 యాలక బుడ్డ, 1 చెక్క ముక్క వేసుకున్నాను. దోరగా ఫ్రై చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా ఎగ్గు ఉడకబెట్టి పొట్టు తీసి ఉప్పు కారం కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టినటువంటి గ్రేవీలోకి మనము పోపు పెట్టుకొని 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకొని దగ్గరికి రానిచ్చి ఎగ్గు కలుపుకోవాలి. ఫైనల్గా కసూరి మేతి యాడ్ చేయాలి. కొద్దిగా పుదీనా వేసుకుంటున్నానండి. అంతే అండి, సింపుల్గా చాలా త్వరగా అయిపోయింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.